ఓం శ్రీ వరలక్ష్మి నమః. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రానే వచ్చింది. అంటే వరలక్ష్మి వ్రతానికి సమయం ఆసన్నమైందనమాట. ప్రతి ఒక్క మహిళ కూడా శ్రావణ మాసంలో చేసే నిత్య పూజ దగ్గర నుండి ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా పూజలు అనేది చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు వరాలనిచ్చే లక్ష్మీ అమ్మవారు ప్రసన్నురాలయ్యే మాసం అంటే శ్రావణ మాసమే. ఎందుకంటే ఆర్థికంగా ప్రతి ఒక్కళ్ళకి డబ్బు అనేది అవసరమే ఉంటుంది. అటువంటి సంపదకు నిలయమైన వరలక్ష్మి అమ్మవారి పూజలు శ్రావణ మాసంలో ప్రతి నిత్యం ప్రతి మహిళ ఉదయాన్నే లేచి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఈ శ్రావణ శుక్రవారం రెండో వారం తప్పనిసరిగా అందరి మహిళలు కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. కానీ కొంతమందికి ఈ వ్రతం చేసుకోవటానికి వీలు కుదరదు. అటువంటప్పుడు మీరేమీ బాధపడకండి. వ్రతం చేయకపోయినా పూజకు ఎవరైనా పిలిస్తే మాత్రం వెళ్ళండి, లేదంటే వ్రత కథను వినండి చాలు, అంతటి పుణ్యఫలం అనేది మీకు వస్తుంది. ఎందుకంటే ఈ విషయం సాక్షాత్తు పరమశివుడు పార్వతీమాతకు వ్రతకథ విన్నా కూడా అంతే పుణ్యఫలం వస్తుందని స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి మీరు ఎటువంటి సందర్భాల్లో ఆ వ్రతం చేసుకోకపోయినా సరే, చేసుకోలేకపోయినా సరే బాధపడకుండా ఈ వ్రత కథ అనేది ఆ రోజు తప్పనిసరిగా వినటానికి ప్రయత్నించండి. varalakshmivratham యొక్క కథ, చారుమతి కథని మనం ఎక్కువగా చెప్పుకుంటాం కదా, ఆ చారుమతి కథ ఏమిటో అనేది తెలుసుకుందాము. స్కాంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి పార్వతీదేవికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఒక వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి శివుడిని కోరుతుంది. అప్పుడు శంకరుడు వరలక్ష్మీ వ్రత మహత్యాన్ని పార్వతీదేవికి తెలిపినట్లు పురాణం తెలిపింది. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడని పురాణాలు చెబుతున్నాయి. భర్త పట్ల ప్రేమని, అత్తమామల పట్ల గౌరవాన్ని చూపిస్తూ ఒక బ్రాహ్మణ స్త్రీ చారుమతి అనే ఉత్తమ ఇల్లాలు తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది. లక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలను కలిగి చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధితో పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి కలలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని చారుమతికి అభయమిస్తుంది. కల నుంచి తేరుకున్న చారుమతి ఈ విషయాన్ని అత్తమామలకు, భర్తకు తెలియజేస్తుంది. వారు కూడా ఆ వ్రతాన్ని చేయమని ఆమెను ప్రోత్సహిస్తారు. అమ్మ ఆదేశానుసారం చారుమతి వరలక్ష్మీ వ్రతం చేస్తుంది. ఊరిలోని ముత్తైదువులు చారుమతి కళ గురించి విని పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం కోసం ఎదురుచూశారు. ఆ రోజు రానే వచ్చింది. ఈ ముత్తైదువులు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు కట్టుకుని చారుమతి ఇంటికి వెళ్ళారు. చారుమతి తన ఇంట్లో మండపం ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జివ్ జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి వంటి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సకల విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ఆహ్వానించి అమ్మవారిని మండపంపై ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించింది. భక్ష్య భోజనాలతో నివేదించారు. తొమ్మిది పోగుల కంకణాన్ని చేతికి కట్టుకున్నారు. అమ్మవారికి ప్రదక్షిణలు చేస్తూ నమస్కారాలు చేసి పూజను ముగించారు. వరలక్ష్మి వ్రత ఫలితంగా చారుమతితో పాటు పూజలో పాల్గొన్న ముత్తైదువులకు ఇళ్ళు కూడా వస్త్ర వాహన ధనంతో నిండిపోయాయి. ఇలా వారంతా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసి సుఖ సంపదలతో ఆనందంగా గడిపారు అని చెప్తూ శివుడు తన కథను ముగించాడు. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతంలో పాల్గొన్నా మీరు కూడా సకల సౌభాగ్యాలు పొందుతారు అని శివుడు వెల్లడించాడు. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మీ కృపకు పాత్రుల పాత్రురాలైందని భక్తులు నమ్ముతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel.